Welcome to Ravichary Vlogs. After long time ఈ మధ్య వీడియోలు చేయక ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ అవుతుంది కదా.
హాయ్.
అడు రిషి కూడా వచ్చాడు. ఈ 4-5 మంత్స్లో రిషి కూడా చాలా పెద్దగా అయ్యాడు, సాత్విక్ కూడా పెద్దగా అయ్యాడు.
ఇప్పుడు మేము చెప్పాం ఏడికి వెళ్తున్నామో చూడమని.
అవును, ఇప్పుడు మేమైతే నైట్ అవుట్ చేస్తున్నాము. స్పెషల్గా ఈరోజు అయితే ఒక చోటుకి అయితే వెళ్తున్నాము.
మీరే చూడండి.
అది మీకు కూడా నేను చూపిస్తా ఎక్కడికి ఏంటి అనేది.
మీరే చూడండి.
ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు ఎవరికి ఏం చెప్పకు. సో మేమైతే ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 10:30 అవుతుంది. సిటీలో ఈరోజు ఆల్మోస్ట్ అన్ని ప్లేస్లు కవర్ చేద్దామని చెప్పేసి ఫుల్ నైట్ నైట్ అవుట్ చేసేస్తున్నాం అనమాట.
ఇగోండి 10:40 అవుతుంది.
ఓకే, టైం అయితే అంత అవుతుందంట. రిషి నువ్వైతే నాకు తెలిసి రిషి అయితే బయలుదేరగానే నిద్రపోతాడని నేను అనుకుంటున్నా కదా.
కాదు.
మేల్కుంటావా? చూద్దాం మేల్కుంటాడో మేల్కోడో. సాత్విక్ అయితే నాకు తెలిసి సాత్విక్ కూడా పడుకుంటాడని నేను అనుకుంటున్నా.
అంతే లేదు.
సరే, బయట అయితే వర్షం పడే మూడు ఉంది కాబట్టి నేను అందుకే రెయిన్ కోట్ వేసుకున్నాను, ఇన్ కేస్ వర్షానికి కూడా ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి.
అంటే మనం కార్లో వెళ్తున్నాం, స్టైల్ కేసేసుకుంటూ.
కార్లోనే వెళ్తున్నాం. అంటే కార్లో దిగినా కానీ స్టైల్కి వేసుకున్నానా? అవునా? నేను నీకెప్పుడు చెప్పే స్టైల్కి వేసుకున్నానని ఏం కాదు, నార్మల్గా వేసుకున్నాను. వర్షం పడితే ఏమన్నా బయట దిగే ఛాన్స్ ఏమైనా ఉంటుందని. సో అది వెళ్తూ వెళ్తూ అయితే మాట్లాడుకుందాం. చలో. రాత్రి కూడా బాగా పబ్లిక్ బాగా తిరుగుతుంది.
అక్కడ వినాయకుడిని తీసుకెళ్తుండ్రు జూమ్
అవునే అవును, ఆల్మోస్ట్ ఈరోజే చాలా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు.
నిమజ్జనం.
సో రష్ ఉండేటట్టే ఉంది ఈరోజు చూస్తుంటే సిటీలో.
అయితే అక్కడ కూడా బాగానే రష్ ఉంటుంది.
మేము ఈరోజు ఏమి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి వెళ్తున్నాము. అది చిన్న గణేష్ని తీసుకెళ్తున్నారు ఆటోలో.
2 ఆ 3 డాడీ ఫీట్స్
2-3 ఉండొచ్చు అనుకుంటున్నా.
హాయ్.
జై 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 బోలు గణేష్ మహారాజ్ కి. చిన్న గణేష్ అనమాట.
జై జై శ్రీరామ్ శ్రీరామ్.
బాగున్నాడు అయితే, వైట్గా ఉన్నాడు కదా, కలర్ వైట్గా క్యూట్గా ఉన్నాడు.
అవును.
ఇటువైపు పెట్టు మన వైపు.
పుష్ప
నైట్ అయితే చాలు 10 దాటిందంటే ఇలా లారీలు వచ్చేస్తూనే ఉంటాయి సిటీలో. లారీలతోటే కొంచెం నాగాల్యాండ్, ఎన్ఎల్ అంటే నాగాల్యాండ్.
తమిళనాడు నుంచి. ఆహా, నాగాలాండ్. నేను టీఎల్ అనుకున్నా, టిఎన్ కదా.
ఫుల్ హెవీ ట్రాఫిక్ అయిపోయింది. ఇప్పుడైతే మేము మొజాంజియా మార్కెట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ టైంలో కూడా 11:40 అవుతుంది టైము, కానీ ట్రాఫిక్ మాత్రం హెవీగా ఉంది. అయినా ఈ టైంలో ఇంతగానో ట్రాఫిక్ ఏంటో అర్థం కావట్లేదు. నాకు తెలిసి ముందేమన్నా గణపతిల్ని నిమజ్జనానికి ఏమన్నా వెళ్తూ ఉండొచ్చు, అందుకే ఇంత హెవీ ట్రాఫిక్ ఉంది ఈ టైంలో. లేదంటే నార్మల్ ట్రాఫిక్ ఉందేమో అర్థం కావట్లేదు. ముందు సిగ్నల్ దాకా వెళ్ళేంత వరకు అయితే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. ట్రాఫిక్ అయితే మరి హెవీగా ఉంది. 2 వీలర్స్, కార్స్ ప్లస్ దీనికి తోడు హెవీ వెహికల్స్ అన్నీ ఇటే వచ్చేసినాయి. లారీలన్నీ అవుట్స్కట్ పోవాల్సిన లారీలన్నీ ఇటే పడ్డాయి అనమాట. సో అందుకనే దాని ఎఫెక్ట్ కూడా చాలా ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది.
బా ఎంతసేపు, నాకు తెలిసి ఇక్కడే ఒక 40 మినిట్స్ అయిపోయింది. చాలా ట్రాఫిక్ జామ్ ఉన్నది ఈరోజు అయితే. ఇంత అర్ధరాత్రిలో కూడా ఇంత ట్రాఫిక్ ఉన్నదంటే ఇట్స్ మా బ్యాడ్ లకే.
ఏమైంది డాడీ?
అదిగో ఇప్పుడు చూడు, ఆ రాయి తాడుకు రాయికి ఉన్న బంధం భలే ఉంది అక్కడ. ఆ రాయి మాత్రము చాలా చాలా మ్యాజిక్ చేసినట్టే ఉంది అదైతే. మీకు చూపిస్తాను ఇప్పుడు చూ. అసలు ఇక్కడ నేనేదో అనుకున్నా గణేషులు వెళ్తున్నారేమో అని చెప్పేసి, బట్ ఇక్కడ అంత సీన్ అయితే కనిపించలేదు. మొత్తం నార్మల్ ట్రాఫిక్ జామే అయిపోయింది. దానివల్ల ఇంత ట్రాఫిక్ అయిపోయి ఇంత టైం తీసుకున్నది అసలు.
కొంతమంది నిమజ్జనం వల్ల కూడా అనుకున్నా.
ఏం నిమజ్జనానికి సంబంధించిన బొమ్మలు అయితే ఒక్కటేం కనిపించట్లేదు.
ఒకటి ఆడుంది చూడంతే.
ఒక చిన్న చిన్న కామన్గా అయితే ఉన్నాయి కానీ పెద్ద పెద్ద లారీలు అయితే ఏం కనిపించట్లేదు. కానీ నార్మల్ ట్రాఫిక్ ఏదైతే మాత్రం ఈరోజు అసలు 12 అవుతుంది. ఇప్పటికీ సిటీ బస్సులో బైకుల మీద మొత్తం మెట్రో కూడా తిరుగుతుంది. అంటే మన నాంపల్లి ఎగ్జిబిషన్ ఉందా ఏమన్నా? లేదు కదా, అయినా ఈ టైంలో ఉండదు అది. కానీ అయినా కానీ ట్రాఫిక్ మాత్రం హెవీగా ఉందన్నమాట. పైన మెట్రో కూడా 12 అవుతున్నా తిరుగుతుందంటే
మనమేమనుకున్నాం డాడీ, ఏమన్నా అయిందా కొట్టుకుంటుర్రా అనుకున్నాం.
కొట్టుకోవటం అని కాదు కానీ నిమజ్జనం ట్రాఫిక్ ఏమనుకున్నాం కానీ అయితే అదైతే ఏం కాదు. ఇక్కడ నుంచి అయితే కొంచెం మనకు నిమజ్జనం సందడి అయితే కనిపిస్తుంది.
ఏది ఎంత పెద్ద వినాయకుడు చూసినా? ఎంత పెద్ద వినాయకుడు డాడీ?
చిన్నది కదా, చిన్న చిన్నవి పెడుతున్నారు, పెద్ద పెద్ద లారీలు పెట్టేసి సో మొత్తం డ్యాన్సులకే కేటాయిస్తున్నారు.
అన్ని చిన్న చిన్నవి పెట్టి అతను పడితే నిద్ర
అదిగో ఆయన చూడు అసలు ఎంత చివరి కూర్చొని నిద్రపోతున్నాడు. ఫుల్ మనం డిచ్ అయినట్టున్నాడు. పడ్డాడు అనుకో మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది.
చూడు, చేతులు కూడా చూడు, చేతులు కూడా ఇట్లా పెట్టిండు
అసలు అన్పొజిషన్లో కూర్చొని మనోడైతే ఆ సిచ్యువేషన్లో జర్నీ చేస్తున్నాడంటే చాలా డేంజర్. చూడండి మీరు ఒకసారి.
కదా.
అరే వదలరా బాబు, యూటన్నా
వెనకాల నుంచి ఎవరు డాడీ కొట్టేది? హారన్
యూటర్న్ కొడుతుంది అది
యూటర్న్ ఎందుకు?
అంతే. ఏం పాటరా సిప్లి గంజిది
లేచిండు ఆయన, ఆయనకు ఫుల్ ఎక్కింది.
లేచి కొట్టుకుంటున్నారు
వరణి
తమిళ. ఫుల్ లేడీస్ కూడా ఫుల్ నైట్ అవుట్ చేస్తున్నారు వీళ్ళతో పాటే. ఫుల్ డ్యాన్స్ చేస్తున్నారు అసలు అమ్మాయిలు కూడా. ఇక్కడ బ్యాక్ సైడ్ వాళ్ళంతా రిలాక్స్ అవుతున్నారు అనమాట. ఫుల్ డిచ్ ఇప్పటిదాకా డ్యాన్స్ చేసి ఇప్పుడే కొంచెం రెస్ట్ మోడ్లో ఉన్నట్టున్నారు. ఎంజాయ్ అన్న ఎంజాయ్ కానివ్వండి. అబ్బా ఇప్పుడు కొంచెం రోడ్ ఫ్రీ కనిపిస్తుంది. ఇప్పటిదాకా అయితే తల నొప్పి లేచింది. 45 మినిట్స్ ట్రాఫిక్లో ఇరకపోయినాం ఇప్పటిదాకా. అసలు నిజంగా చాలా ఆల్మోస్ట్ 1 అవర్ అంటున్నాడు సాత్విక్ అయితే.
ఆల్మోస్ట్
చాలా టైం వేస్ట్ అయింది. లేకపోతే ఈ పాటికి మేము అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అయ్యి, బా వాడైతే పక్కన ఒకడు పడుకోను. అరే ఈడొకడు ఏంది ఎంతమంది పడుకున్నారు తెలుసా ఇక్కడ పడుకున్న సైడ్లో డిచ్ అయిపోయి తాగి పడిపోయినట్టున్నారు.
ఎక్కడ?
ఈ వైట్ లైన్ పక్కనే, కింద వైట్ లైన్ ఉంది కదా దీని పక్కనే అనమాట.
అవునా?
ఇద్దరున్నారు, అక్కడొకడు అక్కడొకడు. అసలు అంతగానం తాగితే ఏమన్నా ఉందా? కొంచెము కార్ కానీ లారీ కానీ అటు ఇటు అయినా కానీ వాళ్ళని తొక్కేస్తాయి. అంత డేంజరస్లో ఉన్నారు వాళ్ళు. లక్కీ ఇక్కడైతే కొంచెం అయితే మనకు రోడ్లు అయితే ఫ్రీగానే ఉన్నాయి.
కానీ పట్టపగలు తిరుగుతున్నట్లే ఉన్నారు అందరు ఈరోజు అయితే. నాకు తెలిసి ఇదంతా అసలు ఎటు చూసినా వెహికల్స్ ఇంకా సిగ్నల్స్ పడుతున్నాయంటే ఇక అర్థం చేసుకోండి, మిట్ట మధ్యాహ్నం లాగానే సిగ్నల్స్ ఇంకా ఫాలో అవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు 12 అవుతుంది ఇప్పుడు.
ప్రజెంట్ అయితే మేము నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. నాంపల్లి మెట్రో స్టేషన్ కింద ఉన్నాము.
ప్రజెంట్ ఇప్పుడు అయితే 12 అవుతుంది టైం.
12 అవుతుంది కదా, 12:05.
వాళ్ళు దాటింది.
సో ఆల్మోస్ట్ డేట్ కూడా చేంజ్ అయిపోయింది. అసెంబ్లీకి దగ్గరికి వచ్చేసాము. అసలు లేడీస్ కూడా ఫుల్ కదా నైట్, వాళ్ళు కూడా ధైర్యంగానే బాగానే తిరుగుతున్నారు నైట్లో. నాకు తెలిసి ఏమన్నా వినాయకుడిని ఏమన్నా చూడడానికి ఏమో వెళ్తున్నట్టున్నారు అందరూ. ట్యాంక్ బండ్ దగ్గర ఎట్లేదన్నా కానీ బాగానే నిమజ్జనాలు అనేది బాగా షురు అయి ఉంటాయి అనమాట. సో అందుకనే అవి చూడడానికి చాలా వరకు వెళ్తుంటారు. నైట్లో వెళ్తే ఏంటంటే మ్యాక్సిమం ట్రాఫిక్ తప్పించుకొని వెళ్ళిపోవచ్చు, ప్లస్ కొంచెం చల్లగా కూడా ఉంటుంది కాబట్టి నైట్నే ప్రిఫర్ చేస్తారు చాలా వరకు. లోకల్లో ఉండే వాళ్ళంతా నైట్ వెళ్ళినా అనుకో బాగా ప్రశాంతంగా చూడవచ్చు అని చెప్పేసి, ట్రాఫిక్ ఉండదు, ఎండకి ఎండ ఉండదు, ఒక రోజే కదా అన్నట్టుగా నైట్లోనే ఎక్కువ వెళ్తారు. క్లీనింగ్ సెక్షన్ GHMC. వినాయకుడు, చిన్న ఆటో, చిన్న చిన్న పిల్లలు అందరూ కలిసి మిడ్ నైట్లో నిమజ్జనానికి అయితే వెళ్తున్నారు. ఫుల్ డీజే సౌండ్ బాక్స్ ఇంత పెద్దది పెట్టుకున్నారు. కాకపోతే నైట్ అంతా వాళ్ళు మేల్కొని పోతుంటే నిద్ర వస్తున్నట్లుంది వాళ్ళందరికీ. అయినా కానీ నిమజ్జనం చేసేంత వరకు పడుకోకూడదన్న ఒక ఇదైతే పెట్టుకొని పోతున్నట్టున్నారు చిన్నపిల్లలంతా. నాకు తెలిసి ఇక్కడ హెవీ హెవీ ట్రాఫిక్ ఉంది. నాకు తెలిసి ఇక్కడైతే బిస్కెట్ అయినట్లుంది ఈరోజు. మనం వచ్చిన పని అయితే అయ్యేటట్టు కనిపించట్లేదు నాకు ఎందుకో.
బిస్కెట్ చాయ్ బిస్కెట్.
హెవీ ట్రాఫిక్ జామ్ ఉంది. అయితే సెక్రటరేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఇప్పుడు ప్రజెంట్. పట్టపగలు ఉన్నట్లే ఉంటుంది ట్రాఫిక్ అయితే. అరే అరే అరే, ఈడోడు నాయన తాగినట్టున్నాడు వాడు. ఆటో డ్రైవరా వాడు, జెట్ ఫ్లైట్ డ్రైవరా అర్థం కావట్లే వాడు. అంతగానో ఫాస్ట్గా వచ్చేసిండు.
అవును డాడీ, ఫ్లైట్.
సెక్రటరేట్ని ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి చూడటము.
అది చూడు.
లాస్ట్ టైం నేను అటు సైడ్ నుంచి చూసినాం, ట్యాంక్ బండ్ నుంచి. ఇప్పుడైతే చాలా దగ్గర నుంచి అయితే చూస్తున్నా ఫస్ట్ టైం నేను. ఇక్కడ చూడు ఆటోలో పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుండ్రు, బాగా అరుస్తున్నారు.
ఏంటిది?
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా అని. నిజంగా ఈ రూట్కు రాక ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుతున్నట్లుంది. ఎందుకంటే పాత సెక్రటరేట్ ఉన్నప్పుడే వచ్చినాము. మళ్ళీ నేను ఇప్పుడైతే ఇప్పుడే రావటము ఈ రూట్కి అయితే. కొత్త సెక్రటరేట్ ఇప్పుడే చూస్తున్నా. నాకు తెలిసి ఫుల్ హెవీ క్రౌడ్ ఉంది. ఖైరతాబాద్ అనుకుంటే నైట్లోనే హెవీగా ఉన్నట్టుంది, పట్ట పగలనుకుంటే.
నువ్వు క్లూ ఇచ్చేసినావు.
ఇలా వెళ్దాం అనుకుంటే మరీ ట్రాఫిక్ జామ్ ఉన్నట్లుంది. ఒకసారి ఇలా రౌండ్ ఎత్తిసి వెళ్దాం.
నువ్వు క్లూ చూసి
వీళ్ళైతే చూడు చిన్న చిన్న గణేష్ని బైక్ మీద తీసుకొచ్చినట్టుండే అక్కడి నుంచో. భలే ఉంది కదా అసలు. ఇంత హెవీ ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. సెక్రటరేట్లో చిన్న చిన్న పిల్లలు విత్ ఫ్యామిలీస్తో కలిసి అందరూ వచ్చేసారు. కార్లలో పెట్టుకొని కూడా చాలా మ్యాక్సిమం ఈరోజు అయితే కార్లలో గణపతిని పెట్టుకొని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
చివరికి బైక్ల మీద కూడా తీసుకొచ్చి గణపతిని ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు హుసేన్ సాగర్.
వీటికి
అంటే ఈ రోజే ఉంటారు, తర్వాత ఉండరు కదా. ఈరోజు ఏంటంటే నిమజ్జనం స్టార్ట్ అయింది కాబట్టి కామన్గా ఉంటారు. ఈరోజు ఏంటి అసలు ఈ
ఏదో ప్యాలెస్ ఉన్నట్టే ఉంది చూడది. ఆడ మనము బెంగళూరులో చూసినాం చూడ.
మైసూర్ ప్యాలెస్ లాగా, మైసూర్ ప్యాలెస్ నమూనా, తర్వాత బెంగళూరు విధాన సౌధ నమూనా టైప్లో ఉంది.
డాడీ ఇది అదేంటి?
సో ఇదైతే కట్టిన తర్వాత ఇక్కడికి రావటం నేనైతే ఇదే ఫస్ట్ టైం. ఈ రోడ్లో చాలా రోజులు అయింది రాక అసలు. ఈ రోడ్డే పూర్తిగా మారిపోయింది అసలు, ఇట్లా లేదు అప్పట్లాగా. ఇక్కడ అన్ని చెట్లు ఉండేటి అప్పుడు మొత్తం చెట్లన్నీ తీసేశారు. అసలు back to back traffic jam అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అనవసరంగా నన్ను ట్రాఫిక్లో వచ్చేసినట్టే ఉంది. ఎక్కడ చూసినా ఈ ఏరియా మొత్తం ట్రాఫిక్తో నిండిపోయింది. ఈ రేంజ్లో జనాలు వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడైతే హంగామా అయితే చాలా ఉంది. వినాయకుడు ఎలా ఉన్నాడో మరి ఇక్కడైతే మాత్రము ముందు ఆ బొమ్మ దగ్గర అయితే
వినాయకుడు చిన్నోడే కానీ వీళ్ళు పట్టుకోవడం ఎక్కువైంది.
వీళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు డిక్కీ ఓపెన్ చేసడం, గణపతిని షో చేసుకుంటూ వెనకాల కూర్చొని అందరూ వాళ్ళు కూడా మొత్తం వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ
కూర్చోవడం. ఏ అది
నేను
నిమజ్జనానికి అయితే వెళ్తున్నారు.
చూడు, వాళ్ళు చూడు ఎట్లా వస్తున్నారు బైక్.
మరి అట్లుంటుంది వినాయకుడు.
నువ్వు శివుడి నుండి వినాయకుడికి షిఫ్ట్ అయినావా?
నాకు శివుడే ఇష్టం.
ఎంతమంది డ్యాన్స్ చేస్తున్నారు, full non stop dance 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 baby dance.
వేరే వాళ్ళు ఎవరో కూడా అందరు రోడ్డు మీద పోయే వాళ్ళు కూడా వేస్తున్నారు.
అందరూ ఎవరంటే వాళ్ళు దాంట్లో మిక్స్ అయిపోయి డ్యాన్స్ చేయొచ్చు అన్నట్టుగానే డ్యాన్స్లు అయితే ఫుల్ అందరూ కలిసి చేస్తున్నారు.
నేను ఇప్పటికీ ఎన్ని చూసినా తెలుసా డాడీ? ఏంటిది వినాయకుల్లో 30-40 చూసింటా.
కాదు, చాలా మంది వెళ్ళకుండా అక్కడ కూర్చున్నారు చూడు.
అలసిపోయి ఇంకా తిరిగి తిరిగి అంటారు, అందుకే కూర్చుకుండిపోయారు అనమాట.
ఛత్రపతి
తాగినట్టుంటారు ఫుల్గా.
వీడియోలో మంచిగా
వీడియోలో పడాలి పడాలి అంటున్నారు. అందుకే నాకు ఇందాకనే వాళ్ళు హాయ్ హాయ్ అని చెప్తున్నారు.
అగో వీళ్ళు కూడా
ఏమో సౌండ్. మీ సబ్స్క్రైబర్ అంటారా డాడీ?
వీడియో పడాలి మేము.
పడాలంటే వాళ్ళు పక్కా సబ్స్క్రైబ్ చేసుకోమంటారు.
వాళ్ళు చూస్తారు, మనల్నే చూస్తుండ్రు వాళ్ళు.
అవును
రవికుమార్ అంటుర్రు.
అవునా?
అరుగో ఏందో మళ్ళా
ఫోటో.
ఆహా. ఫోటో ఏందో.
Ravichary Vlogs.
Daddy fan following ఎక్కువైపోయింది.
అగో
అన్న డాడీ రవికుమార్ చారే అని గట్టిగా అరిసింది
ఇటు దారి ఉందా?
ఇట వెళ్తున్నట్టున్నారు అందరూ.
డాడీ.
ఒక్క నిమిషం వెళ్దాం అయితే.
ఇందాక అన్న ఎట్లా వచ్చింది తెలుసా? రవికుమార్ చారే అని అరిసింది గట్టిగా.
కుమార్ అనేది వాళ్ళకి తెలియదులే. Ravichary Vlogs.
ఏం
వర్క్ అంతా నడిచేది అక్కడి నుంచే అడ్మినిస్ట్రేషన్ మొత్తం.
అదే
అయితే మేమైతే ఇప్పుడు హెవీ ట్రాఫిక్లో ఫుల్ క్రౌడ్, జనాలు జనాలు ఉన్నారా బాబు, ఎట్లొచ్చేది?
అగో అగో. దూసుకుని ఆయన మంచిగా కాదు.
గుద్దమంటావా అంటే మాకైతే విఐపి దర్శనమే చేపించేటట్టున్నాడు ఈయన అంకుల్, పోలీస్ అంకుల్. మాకు కొంచెం హెల్ప్ చేయి. ఇక్కడికి వచ్చాక మరీ జనాలు ఇంకా హెవీగా ఇచ్చేసారు.
అన్న పోలీస్ అన్న.
ఇప్పుడు ఎటు పోవాలి మేము? ఎటు పోవాలి
దర్శనం దర్శనం అను.
అన్నా?
దియ్యి అన్న అంటే ఎట్లా కనపడుతుంది?
ఏ దర్శనం అని చెప్పు. ఏ అటు వద్దులేబ్బా, మరీ జనాలు హెవీగా ఉన్నారు, అటు పోకంటే ఉండటమే బెస్ట్.
దర్శనం అని చెప్పు.
దర్శనం అని చెప్పాలి.
ఇక్కడ ఎక్కడైనా పార్క్ చేసి వెళ్దాంలే.
వాళ్ళు మన వెనకాలే వస్తుంది అది మళ్ళా.
అటు స్ట్రైట్ పోలేదు మరి. వెనకాల ఎవరో మినిస్టర్ ఉన్నట్టున్నారు, అందుకనే.
మనల్ని తిట్టుకుంటుంటారు వాళ్ళు.
అంటే ట్రాఫిక్ ఉంది కాబట్టి తప్పదు, ఇంకేం చేస్తాం. హెవీ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నాము. ఇక్కడైతే ఈరోజు అయితే ఎవరున్నారో పోలీస్ అయితే మాత్రం మనల్ని అయితే తిట్టిన తిట్టు తిట్టుకోకుండా తిట్టుకుంటున్నట్టున్నాడు, సైరన్ వేసుకుంటూనే ఉన్నాడు.
మినిస్టర్ ఉన్నారు వెనకాల.
ఇంత దగ్గరకు వచ్చాం, కాకపోతే మాకు ఎక్కడైనా చిన్న పార్కింగ్ దొరికితే కార్ పెట్టేసి దర్శనానికి వెళ్దామని అనుకుంటే అక్కడ చూశారు కదా, అసలు పోవడానికే లేదబ్బా.
ఏమంటుంది?
మీరు ఎట్లా వెళ్తారో మాత్రం నాకు తెలియదు.
ఎవరు వాళ్ళు? మీరే ఎక్కడికి?
మీరే ఆహా దర్శనానికి ఎట్లా వెళ్తారో అని అనుకుంటున్నా. అసలు ఆడ పోవడానికే లేదు, మొత్తం ఒత్తి పడేస్తారు. ఓయేమో ఎవడో ఒకడు మనిషి అయితే రోడ్డు మీద పడుకున్నాడుగా,
ఓ
ఏది?
అడుగో వాడు తాగినాడో ఏమని చేసినాడో ఏమో కానీ తాగి పడిపోయినాడో ఏమో, వాని పక్కకన్నా లాగి పడేయండి బాబు ఏదో కానీ. వాడిని ఎవడన్నా తొక్కిండనుకో. హరే రామ్.
ఇక్కడ పెడదామా కారు?
ఎక్కడ
ఇక్కడ
ఉందా?
చాలా ప్లేస్ ఉంది.
ఫుల్ సౌండ్ చేస్తున్నారు వాళ్ళైతే.
డాడీ మళ్ళీ ఇంకా రామా మనము?
ఆహా ఇప్పట్లో రాము.
అవునా?
అవును,
నేను ఈ ఇయర్ చూద్దాం అనుకున్నా.
<laughs> వాటర్తో ఫుల్ వెరైటీ వెరైటీ మ్యూజిక్స్ వదులుతున్నారుగా.
డాడీ రేపు వద్దామా పొద్దున?
లేదా ఇంకా రేపు పొద్దున వస్తే, రేపు పొద్దున ఇంతకన్నా 100 రెట్లు ఉంటారు మార్నింగ్. సో మా ఖైరతాబాద్ బొమ్మ చూడడానికి వస్తే మాది అటర్ ఫ్లాప్ అయిపోయింది, ఎందుకంటే మేము చూడలేకపోయాను.
మార్నింగ్.
ఫోటో ఫోటో మరీ టూ మచ్ అబ్బా, మరీ దగ్గరికి పోయిన తర్వాత బంద్ అయిపోయింది అంటే ఇక సో సాడ్.
ఫ్లోటింగ్ ఎక్కువైందని బంద్ చేసిండ్రు తెలుసా వాళ్ళు.
ఇప్పుడు ప్రజెంట్ 1:30 అవుతుంది టైం, అయినా కానీ చూసారా క్రౌడ్ ఎట్లుంది అసలు.
జనాలకు అసలు ఇళ్ళకి వెళ్ళే ఉద్దేశం కూడా కనిపించట్లే ఉన్నట్టు.
అస్సలు అందరూ
హాయిగా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నారు అక్కడ.
అసలు ట్యాంక్ బండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. సో మనం వేరే రూట్ ఎదుర్కోవడం బెస్ట్. ఇట్లా మనం ఖైరతాబాద్ సిగ్నల్ నుంచి అలా వెళ్ళిపోవడం బెస్ట్ అనిపిస్తుంది. ఈ రూట్కి అయితే అసలు ఇంకా వెళ్ళిపోతే జామ్ జామ్ అయిపోయింది. చూస్తున్నారు పక్కన అయితే మరి హెవీ ట్రాఫిక్ జామ్ అయితే ఉంది.
స్ట్రైట్ వెళ్ళిపోదాం రాదా?
స్ట్రైట్, అందుకనే ఇట్లనే కొంచెం దూరమైనా పర్లేదు ఇట్లా వెళ్ళిపోవడమే బెస్ట్ అని. అయినా కానీ రాంగ్ రూట్లలో వస్తూనే ఉండరు. ఇక్కడ కూడా ట్రాఫిక్ కూడా ట్రాఫిక్ లేనట్లే ఉందిలే.
ఇంక ఇప్పుడు సిగ్నల్స్ ఎవరు పట్టించుకోవట్లేదు.
కొంచెం తొందర తొందరగా కనీసం తొందరగా ఇంటికన్నా వెళ్ళి పడుకునేదాం.
డాడీ ఈయనే ఆపుకొని 5 దాకా ఉందామా?
మళ్ళీ ఎప్పుడు తీస్తా అన్నారు?
5
5కి.
5కా? మరి ఇంకా 4 అవర్స్ ఉండాలి.
నాకు తెలిసి 4 కల్లా తీస్తారేమో.
4 కల్లా తీయదు ఇది. 5 అవుతుందో అంత అవుతుందో. ఇంత దూరంలో కూడా పార్కింగ్ చేసుకొని అంత దూరం వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారంటే గ్రేట్.
ముసలోళ్ళు కూడా.
చాలామంది అసలు అక్కడే మొత్తం గడ్డిలో.
మనం ఎప్పుడు సాత్విక్ చిన్నప్పుడు వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
మళ్ళీ ఇప్పుడే వచ్చినాం, అయినా కానీ మన బ్యాడ్ లక్ దర్శనం కాలేదు.
దర్శనం కాలే.
So better luck next time అనమాట.
అక్కడే మనకు అక్కడ 45 minutes waste అయింది ఆ ట్రాఫిక్లో.
మెయిన్ ఏంటంటే అక్కడ నాంపల్లిలో బాగా టైం వేస్ట్ అయిపోయింది ట్రాఫిక్ జామ్తో.
నువ్వు ఇక్కడ పక్కన ఆపొచ్చు కదా డాడీ,
ఇక్కడ ఆపితే ఏం చేస్తావు,
5 దాకా వెయిట్ చేద్దాం.
అంత ఓపిక లేవురా నాయన మనం.
నువ్వు పడుకోవచ్చు కదా పక్కన ఆపి.
సరే మనమైతే వచ్చినాం దర్శనం కోసము, దొరకలేదు, మనం ఏం చేయలేము కదా దానికి.
మళ్ళీ ఎప్పుడు వెళ్తావు?
మళ్ళీ మార్నింగ్ వెళ్తాం అంటుండాడు.
మార్నింగ్ కష్టమే సాత్విక్. అబ్బా ట్రాఫిక్ ఎటు చూసినా ట్రాఫిక్కే ఉందిగా.
ఇటు పోదాం పా, ఇటు లెఫ్ట్ లెఫ్ట్ వెళ్తే
ఇటు వెళ్ళినా అట్లనే ఉంది, ఇటు వెళ్ళినా అట్లనే ఉంది, అర్థం కావట్లేదు ఎట్లా వెళ్ళాలనేది పెద్ద ప్రాబ్లం అవుతుంది.
అందుకే ఆపుకొని
ఎటు చూసినా traffic jam, traffic jam, traffic jam.
అటు కంటే ఇటే తక్కువ ఉన్నట్టుందిగా.
అట్లా లేదు, అట్లనే అనిపిస్తుంది. కానీ ఇట్లా వెళ్ళిపోదామంటే ఇటు రాజ్భవన్ రోడ్ కన్నా పోదాం అనిపిస్తే అటు ఎట్లుందో మరి పరిస్థితి. నాకు తెలిసి రాజ్భవన్ రోడ్ కొంచెం ఫ్రీగా ఉండేటట్టే అనిపిస్తుంది, అట్లా వెళ్ళటం బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకు ఒకసారి రాజ్భవన్ రోడ్కి వెళ్ళిపోతే బెస్ట్. మిగతా ఈ రోడ్లన్నీ మొత్తం బ్లాక్ అయిపోయాయి. వదండ్రా బాబు, రాజ్భవన్ రాజ్భవన్ రాజ్భవన్, ఆగమా ఆగమా, రాజ్భవన్ సైడ్కి వెళ్ళిపోవాలిరా మేము.
అవుతున్నారు కదా జనాలు.
సో రాంగ్ రూట్ అయినా కానీ రాజ్భవన్ సైడ్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఎటు చూసినా మొత్తం ట్రాఫిక్ జామ్ వల్ల అసలు ఎక్కడ వదలటం లేదు. సో దీన్ని పట్టుకొని మనం స్ట్రైట్గా ఎస్జీ రోడ్ పట్టుకున్నామంటే ఇంకా మనం మ్యాక్సిమం తొందరగానే వెళ్ళిపోవచ్చు.
కార్లోనే
అసలు ఇటు సైడ్ అటు వెళ్ళిపోతే గిన మనకి ఇటు సైడ్ చూడు మొత్తం రాజ్భవన్ రోడ్ కూడా మొత్తం ప్యాక్ అయిపోయింది అటు సైడ్. మీకు ఇంత అర్ధరాత్రిలో కూడా ఇంత ట్రాఫిక్ జామ్ అసలు
ఇవాళ నిమజ్జనం ఎఫెక్ట్ ఇదంతా సోది.
చాలా. అస్సలు మనం అసలు రాంగ్ టైంలో వచ్చినాం. మనం ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతగానం అసలు క్రౌడ్ ఉంటుందని. ఏదో మేమైతే అసలు దాని దగ్గర పోయి చాలా ఫ్రీగా ఎవ్వరు ఉండరు, మేమే ఉంటాము అన్నట్టుగా అనుకున్నా. నేనైతే నిజంగా నా అయితే మనసులో అట్లనే అనుకున్నా, మనమే ఉంటాము, పెద్దగా ఎవరు ఉండరు, ఒక 10 మంది ఉంటారేమో అనుకున్నా. కానీ ఈ కోటిన్నర ఉండే సిటీలో ఆల్మోస్ట్ ఒక 10 లక్షలు 20 లక్షల మంది ఇక్కడే ఉన్నారు, ట్యాంక్ బండ్ మీదే ఉన్నారు అన్నట్టు అయింది. మిగతా వాళ్ళంతా ట్రాఫిక్ జామ్లో ఉన్నారు.
దగ్గర నుండి కాదు అసలు దర్శనమే కాలేదు.
దగ్గరికి పోయినా కానీ దర్శనం కాలేదంటే ఇక చూసుకో, ఇక అర్థం చేసుకోండి.
నాకు తెలిసి ఒక 10 ఫీట్స్ గ్యాప్ లో ఉన్నాం మనం.
అంతే. అంతే అంతే, 10-20 అడుగుల దూరంలో మనం మిస్ అయిపోయాము. మళ్ళీ ఇంకా రేపంటే అయ్యే పని కాదు. చూద్దాం, ఒకవేళ గిన బెస్ట్ టైం గిన దొరికితే గిన కనుక్కొని ఈసారి ఫ్రీగా ఉందంటే గిన వస్తాము.
ఆయన
మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఈసారి కనుక్కొని యాక్చువల్గా వాళ్ళని కనుక్కొని మనం రేపు పోయినా బాగుండు అనిపిస్తుంది ఇప్పుడైతే. అనవసరంగా వచ్చామేమో అని, కానీ నైట్ అంతా ఇలా జర్నీలోనే అయిపోయింది. No problem, better luck next time అనమాట. సో అది నేను అనుకోకుండా మీ అందరికీ
టైం ఎంత?
1:40.
మీకు మంచిగా సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నా, కానీ ఇట్లయితుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మనకు.